హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది T B N agriculture YouTube channel. అలానే మన ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఫాలో అవుతున్న ప్రతి రైతన్న కూడా ఒక లైక్ అయితే చేయండి. మేజర్గా మనం మీరు ఒక లైక్ చేయడం వల్ల ఇతర వాళ్ళకు కూడా రీచ్ అవ్వడం అయితే జరుగుతుంది. మనం వచ్చేసి ఈరోజు టాపిక్ ఏంటనే విషయానికి వస్తే గజ్జల్లి గ్రామంలో ఉన్నాం. ఇది వచ్చేసి రైతు పేరు వచ్చేసి ఈయన పేరు రాము. అయితే ఈయనకు గాను భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది మెటా ఎక్స్ అనే రెండు, ఒకటేమో మెటా, ఒకదాని పేరేమో ఎక్స్ అనే ప్రొడక్ట్లు, రెండు ప్రొడక్ట్లు అయితే డెమో ఇవ్వడం జరిగింది. ఒక ఆరు పంపుల డోసు ఎకరానికి. దాన్ని స్ప్రే చేసిన తర్వాత మనం ఏడు రోజులకి ఈ తోటలోకి రావడం జరిగింది. ఏడు రోజులకు ముందు ఎలా ఉన్న తోట ఈ రోజు ఈ మెటా ఎక్స్ చేయడం వల్ల ఏ విధమైన రిజల్ట్ రైతన్న గమనించాడు, ఇప్పుడు ప్రజెంట్ ఈ తోటలో రిజల్ట్ చూసిన తర్వాత ఏ విధంగా ఉంది రైతన్నకి, అలా ఏమేం పని చేసింది, ఏంటి దీని వివరాలు లేకి ఎలా దీని వర్త్ ఏంటి అనేది దాని వివరాల్లోకి వెళ్తే రైతు మాటల్లో తెలుసుకుందామండి. అలానే మనతోటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఫర్టిలైజర్ డీలర్ అయ్యప్ప గారు కూడా ఉన్నారు. ఆయననే వీడియో తీస్తున్నాడు. ప్రజెంట్ అయితే నేను వీడియో తీస్తూ తోటను చూపిస్తూ ఉంటాను, మాట్లాడుతూ ఉంటాను. రైతు మాటలు ప్లస్ డీలర్ మాటలు అడిగి తెలుసుకుందామండి ఒకసారి. మొత్తానికైతే అన్న అయ్యప్ప అన్న ఒకసారి ఫోన్ ఇవ్వండి అన్న. ఉన్నాను ఉన్నాను ఆన్లోనే ఉన్నాను అన్న, ఏమి ఇబ్బంది ఏం లేదు, ఆన్లోనే ఉండని. ఇదండి తోట అయితే ప్రజెంట్. రాము నమస్తేనా, మీ పేరు?
నమస్తే. రామలింగం.
రామలింగం. అయితే మనం వచ్చేసి ఇప్పుడు మీ ఊరు గజ్జెల గ్రామం, హొలగుంద మండలం, కర్నూలు జిల్లా. అయితే మీకు వచ్చేసి మెటా ఎక్స్ అనేది డెమో ఇవ్వడం జరిగింది. ఒకటేమో మెటా, ఒకటేమో ఎక్స్. ఎన్ని రోజులు అయింది ఇచ్చి?
ఏడు రోజులు అయింది.
ఏడు రోజులు అయింది. ఏడు రోజులకు ముందు మీ తోట ఎలా ఉండేది ఒకసారి చెప్తారా?
మద్దుపారి ఇట్లా ఉండే చూడు, ఇట్లా కింద ముడత
ఎట్లన్నా చూపించండి ఒకసారి. అంటే కింద ఆకులు ఈ విధంగా ఉన్నాయి, లోపల ఆకులు చూడమంటారు అయితే.
ఈ విధంగా లోపల
ఓకే, ఈ విధంగా ఉండే ఆకులు. ఇప్పుడు వచ్చే ఆకు ఎట్లా వస్తుంది మరి?
ఇట్లా చిగురుగా బాగా వచ్చింది చూడు,
ఇప్పుడు వచ్చే చిగుళ్ళు నీట్గా వస్తున్నాయి.
వస్తుంది.
ఓకే ఓకే. అంటే ఎన్ని రోజులు ఇప్పుడు స్ప్రే చేసి దీన్ని?
ఏడు రోజులు అయింది.
ఏడు రోజులు అయింది.
ఏడు రోజుల ముందర అప్పుడు ఇలా ఉండగా లోపల
ఓకే, అలా లోపల ఈ విధంగా పూర్తిగా అదేమంటారు మొద్దుబారి పిడిసబారి ఉన్నామో అది మొక్క అలా రికవర్ అవుతుంది అంటారు.
మధ్య మారి మధ్యపారి.
ఇప్పుడు గమనిస్తున్నారు కదండి రైతన్నలు ఎవరైతే మనం ఈ వీడియో చూస్తున్న వాళ్ళు బాగా గుర్తించండి.
అవును,
ఇడ ఏదైతే కింద లోపలాకులు ఏ విధంగా ఉన్నాయో వచ్చిన దాని తర్వాత ఈ భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది ఏదైతే మెటాఎక్స్ ఉందో దాన్ని స్ప్రే చేసిన తర్వాత ఈ విధమైన గ్రోత్ను మనం చూస్తూ ఉన్నాము. ప్లస్ పూత కూడా నీట్గా ఆరోగ్యంగా ఉండడం గమనిస్తూ ఉన్నాము. ఇంకేమేం పోయినాయన్న దీనికి?
పూత కూడా బాగుంది. ఎర్రనెల్లిపోయింది, నెల్లిపోయింది, తెలుసు క్లీన్ అయిపోయినాయి.
ఎర్రనల్లి పోయింది. ఓకే, త్రిప్సు మైట్స్ ఎర్రనల్లి క్లీన్గా అయిపోయింది. ఓకే, మొత్తానికైతే ఈ విధంగా ఉంది.
ఏమని
ఏడు రోజుల వరకు ఇప్పుడు ఏమన్నా ప్రజెంట్ ఈ ఏడు రోజులు అయింది కదా, ఏమన్నా నల్లి ఉందా ఇంకా?
లేదు, నెల్లి ఏం లేదు, ఏం లేదు, బాగుంది.
ఏడు రోజుల తర్వాత కూడా నల్లి ఏం లేదు, నల్లి ఏమీ లేదు. ఓకే, అయితే మనతోటి డీలరు ఏదైతే ఉందో షా చెప్పండి అన్న ఒకసారి మీ షాప్ పేరు కూడా చెప్పండి.
శ్రీ లక్ష్మీ స్వామి ఫర్టిలైజర్. నా పేరు అయ్యప్ప అన్న.
ఓకే ఓకే. ఇప్పుడు మీకు మామూలుగా మీ తరపునే కదన్నా మేము డెమో ఇప్పించడం అయితే జరిగింది కదా, ఎట్లా ఉందన్న?
ఓకే అన్న.
మీరు కూడా వచ్చారు కదా, ఇచ్చిన రోజు మీకు ఎట్లా ఉంది, ఈ రోజు ఎట్లా ఉందనేది?
ఈరోజు ఎనిమిది రోజు ఈరోజు ఎనిమిది రోజు ఈరోజు కొట్టడం కరెక్ట్ ఈరోజు ఎనిమిది రోజులు అయింది.
ఓకే, నిన్నటికి ఏడు రోజులా?
నిన్నటికి ఏడు రోజులు కొట్టిన గ్రోత్ కూడా మళ్ళీ అసలు ట్రిప్స్ లేదు, మైట్స్ అసలు ఏం లేదు. బాగుంది, గ్రోత్ బాగుంది, అసలు న్యాచురల్ వస్తుంది,
న్యాచురల్గా వస్తుందా? ఓకే, మొత్తానికి న్యాచురల్గా ఉంది. అట్లా ఇంకొక మొక్క కూడా చూపించండి అన్న, ఏం ఇబ్బంది ఏముంది, అన్ని మొక్కలు గమనిద్దాం ఒకసారి.
న్యాచురల్ వస్తుంది. ఒకసారి చూడండి అసలు
ఓకే.
ఇంకోటి ఫ్లవరింగ్ బాగా వస్తుంది.
ఫ్లవరింగ్ బాగా వస్తుంది.
ఫ్లవరింగ్ బాగా వస్తుంది. ఫ్లవరింగ్ చూడు ఒకసారి, ఫ్లవరింగ్ ఒకసారి.
ఓకే. అదే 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 ఫ్లవరింగ్ కూడా ఎక్సలెంట్గా వస్తుంది.
ఫ్లవర్ ఎక్సలెంట్ వస్తుంది, నీట్గా వస్తుంది.
మొత్తానికి ఈ విధంగా నీట్గా కూడా ఉంది. ఓకే. అంటే రైతులకి ఈ విధమైన రిజల్ట్ ఇప్పుడు మామూలుగా చాలా ప్రోడక్ట్లే ఉన్నాయి. ఈ ప్రోడక్ట్ కూడా మీకు రైతులకు చెప్పదగ్గ ప్రోడక్టేనా?
చెప్పదాకా ప్రోడక్టే. అంటే ఏడు రోజులు ఎనిమిది రోజులు రిజల్ట్ అయినా ఫైవ్ డేస్ అయినా ఏ కంపెనీ రిజల్ట్ అంటే ఏడు ఎనిమిది రోజులు అంటే రిజల్ట్ బాగానే ఉంది. ఓ కొన మాట అసలు మాడడం లేదు, మాడట్లేదు అసలు.
ఓకే. కొనలు మాడట్లేదు.
మాడట్లేదు.
అంటే నీకు ఇంకొకటనా, చాలా ప్రోడక్ట్లు కొట్టి ఉంటావు. ఇది నీకు ఇచ్చిన తర్వాత ఈ ఏడు రోజుల వరకు దీంట్లో ఇంకేమైనా మళ్ళీ ఎంట్రీ అయిందా? అంటే నల్లి కానీ త్రిప్స్ కానీ ఇట్లా మైట్స్ ఏమైనా వచ్చిందా?
ఏం వచ్చలేదన్న, నీట్గా ఉంది.
ఇప్పటి వరకు నీట్గానే ఉందా? నీట్గా ఉంది.
నీట్గా ఉంది.
ఇప్పుడు ఈ మెటాఎక్స్ మార్కెట్లోకి వస్తే ప్రతి రైతుకు చెప్పొచ్చా?
చెప్పొచ్చు, కంపల్సరీ తీసుకోవాల్సింది. ఇప్పుడు ఈ వాతావరణం బట్టి నెల్లి ఎక్కువైంది కదా, కొడితే బాగుండే.
కం
ఎనిమిది రోజులైంది ఈ సమయం ఇప్పటి వరకు నెల్లి ఏమో రాలేదు, తెప్పిస్తాను లేదు.
ఎనిమిది రోజులకు గాను నల్లి ఏమీ లేదు. ఓకే. మొత్తానికైతే హ్యాపీ అంటారు మీరు. ఓకే. ఏమంటారు అన్న అయ్యప్పన్న, మీరు కూడా చెప్పండి. ఎందుకంటే ఎక్కువ మీరు షాప్లో ఉంటారు, చాలామందికి రైతన్నలకి తెలియజేయాల్సి వస్తుంది మీ ద్వారానే.
లేదు ఎనిమిది రోజులు బాగుంది. ఈ క్లైమేట్కి ఐదు రోజులే నల్లి అంత చిగురాకు ఎండిపోయేది అన్న, చిగురాకు అంతా బాగున్నాయి.
ఓకే. ఓకే.
అంటే నిన్న ఈరోజు కొట్టాల్సిందని లేట్ చేసినాడు కదా మొన్న తెగులు.
ఇప్పుడు వచ్చే చిగుర్లు ఎనిమిది రోజుల తర్వాత కూడా గమనించండి ఎంత నీట్గా ఉందనేది మీకు అర్థమవుతుందండి. మామూలుగా చూడండి ఇక్కడ ఎంత నీట్గా వస్తుంది. ఇంకొకటన్నా మీరు గ్రోత్ అనేది తెల్లగా అవుతుందా న్యాచురల్గా వస్తుందా అది కూడా చెప్పండి.
న్యాచురల్గా వస్తుంది,
అది న్యాచురల్గా ఉంది కదా.
బ్లాక్ బ్లాక్ వస్తుంది, నల్లపు వస్తుంది.
న్యాచురల్గా ఉంది.
నలుపు వస్తుందా తెలుపు వస్తుందా?
బ్లాక్ నల్ల నలుపు వస్తుంది, నలుపు వస్తుంది, తెలుపు రాలేదు.
నలుపు వస్తుంది. అది ఇప్పుడు మామూలుగా ఈ మందు కొడితే మీకు ఏ ఏ ఎఫెక్ట్ అయితే కనిపిస్తలేదు కదా?
ఏం లేదు, ఏమీ లేదు.
ఏమీ లేదు. పూత కూడా బాగా వస్తుంది.
పూత కూడా బాగా వస్తుంది.
ఓకే. ఓకే. కొంచెం గండు పూతలు పడుతున్నాయి. నెక్స్ట్ గండు పూతకి వేసుకోండి. మిర్జీ అంటాం కదా, అంటే ఇంక ఇది గమనించలేకుంటారు మీరు. ఇప్పుడు వస్తుంది ఈ మందుకి ఇంకా పూత కూడా బాగా వచ్చింది కాబట్టి నెక్స్ట్ మీరు ఏదైతే ఉందో మరి మెటాఎక్స్ వస్తే మళ్ళీ కూడా కొట్టుకోండి, ఇబ్బంది అయితే లేదు. మీరు వెంటనే కొట్టుకున్నా నో ప్రాబ్లం, ఇబ్బంది అయితే లేదు. ఇదేనండి వీడియో. మనం ఈ నాలుగు నిమిషాల్లో గమనించింది మీరు చూస్తున్నారు కదా. మొత్తానికైతే మనం గజ్జెల్లి గ్రామంలో హొలగుంద మండలంలో రాము అనే మిరప తోటకి మెటాఎక్స్ భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది మెటాఎక్స్ డెమో ఇచ్చిన తర్వాత ఏడు రోజులకి ఎనిమిదవ రోజు మనం తోటలోకి రావడం అయితే జరిగింది. ఇదండి, ఏ ఆకైనా చూసుకోండి చాలా నీట్గా ఉంది. మొత్తానికి ఇంత న్యాచురల్ గ్రోత్ అంటే నాకైతే చాలా హ్యాపీనే. ఎందుకంటే మన ఛానల్లో ఏ ప్రోడక్ట్ చెప్పినా మనకి ఖచ్చితంగా రైతన్నకి మేలు జరిగే విధంగానే చెప్తాను. ఇది కూడా అదే నమ్మకంతో మీరు స్ప్రే చేసుకొని సక్సెస్ అవుతారని ఆశిస్తున్నా. ఇదేనండి అయ్యప్పని ఏమంటారు డీలర్, మీరు చెప్పాలా?
బాగుంది రిజల్ట్ అన్న, రిజల్ట్ బాగుంది, రిజల్ట్ ఎక్సలెంట్ రిజల్ట్.
మేము యూట్యూబ్లో చెప్పేది ఇప్పుడు చూడండి, ఇక్కడనే చూడు, మనం ఇది ఒక ఎగ్జాంపుల్కి చూపిద్దాము ఈ రైతులు మన వీడియో చూసే వాళ్ళకి. ఇక్కడ కిందాకులు చూడండి ఒకసారి ఎట్లా ఉన్నాయి, కిందాకులు చూడు. ఇప్పుడు కిందాకులు ఎట్లా అయిపోయినాయి చూడు ఇవి.
ఇది కొత్త జిగరాకు, ఇది
కింద కిందాకులు అట్లా అయిపోతూ వచ్చే చిగుళ్ళు ఎట్లా వస్తున్నాయి చూడు, నీట్గా న్యాచురల్గా వస్తున్నాయి చూడు గ్రోత్.
నీట్గా వస్తుంది.
న్యాచురల్గా అంటే న్యాచురల్గా వస్తున్నాయి. ఏమంటావు రామన్న, మీరే చెప్పాలా?
బాగుంది అన్న,
మేము ఇప్పుడు డీలర్ అంటావా అమ్ముతాడు ఆయనకేం ఏదైనా చెప్తారనుకుంటారు, నువ్వు రైతు చెప్పు.
రైతు బాగుంది అన్న, కొట్టుకోవచ్చు రైతు ప్రతి ఒక్కరు కొట్టచ్చు, కంపల్సరీ హ్యాపీ
కొట్టొచ్చా? హ్యాపీనే కదా మీరు? ఓకే, మార్కెట్లోకి చెప్పొచ్చు అయితే కంపెనీ వాళ్ళకి మనం.
చెప్పచ్చు.
ఇదండి తోటగా ఎంత న్యాచురల్గా ఉంది. పూత కూడా గమనించండి ఒకసారి, ఎంత క్లియర్గా అర్థమవుతుంది కదా మీకు, చాలా న్యాచురల్గా ఉంది. ఇది మొత్తానికైతే వీడియో.
ఓకేనా?
ఓకే.
ఓకేనా? చెప్పొచ్చు కదా?
చెప్పచ్చు.
ఏమంటారన్నా చివరిగా మీరు చెప్పాలా డీలరు? మీ ఫార్మర్స్కి వచ్చిన వాళ్ళకి ఇస్తారా లేదా ఇంకా?
రిజల్ట్ బాగుంది, బాగుంది, రిజల్ట్ బాగుంది అన్న.
రిజల్ట్ బాగుందే?
ఓకే.
ఓకే ఓకే ఓకేనా, thank you.